Back to Ramappa academy. పదో తరగతి పూర్తి చేసిన సిబిఎస్ఈ సిలబస్ వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. అయితే టెన్త్ అయిపోయింది మావాడిది, what next అనేటువంటి పేరెంట్స్కి ఈ వీడియో. చాలామంది పేరెంట్స్ విద్య ఒత్తిడికి గురి చేసి విద్యార్థులని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బాగా చదువుకునే విద్యార్థులకి మంచి సదవకాశాలు. ఎగ్జాంపుల్, బీహార్లో ఎడ్యుకేషన్ శాతం చాలా తక్కువ, లిటరేట్ శాతం చాలా తక్కువగా ఉంటుంది, అక్షరాస్యత. నో ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉన్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ఉద్యోగాలు ఎక్కువగా, ఆఫీసర్స్ ఉద్యోగాలు ఏవైతున్నాయో అవి ఎక్కువగా బీహార్ నుండి రావడం జరుగుతూ ఉంది. దానికి గల కారణం ఏంటి అంటే, టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ వారందరూ కూడా ఇంటర్మీడియట్తో పాటు సివిల్ సర్వీసెస్, డిగ్రీతో పాటు సివిల్ సర్వీసెస్ అనేది ప్రిపరేషన్ కావడం వల్ల మొక్కై వంగంది మానై వంగున అన్నట్టు బేసికల్ నుండే టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ నుండే intermediate educations with integrated civil services, degree with integrated civil services. Degree వాళ్ళని కనుక తీసుకున్నట్లయితే డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే వాళ్ళకి ఎన్సీఈఆర్టీ బుక్స్ ప్రిలిమ్స్కి ఉపయోగపడే విధంగా ప్లానింగ్ చేయడం, తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ సెకండ్ ఇయర్లో వాళ్ళకి మెయిన్స్కి ఉపయోగపడే విధంగా, డిగ్రీ ఫైనల్ ఇయర్లో డైరెక్ట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఎగ్జామ్స్ని ఎక్స్ప్లెనేషన్ చేయడం, ఇలాంటి తరహాలో. అదే ఇంటర్మీడియట్లో అయితే ఇంటర్మీడియట్ సబ్జెక్ట్తో పాటు basical G K and current affairs and అప్టిట్యూడ్ని అలవాటు చేయడం, ఇలాంటి తరహాలో చేయడం వల్ల బీహార్లో టెన్త్ అయిపోయిన వెంటనే సిక్స్ ఇయర్స్లో వాళ్ళకి సివిల్ సర్వీసెస్ రావడం జరుగుతూ ఉంది. ఈ అధ్యయనం చేసిన విధంగా మేము గతంలో రెండు వేల ఆరులో ఈ కోచింగ్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది, Ramappa academy. గత పంతొమ్మిది సంవత్సరాలుగా మేము విద్యార్థుల యొక్క నైపుణ్యాన్ని వెలికితీసి నిరుద్యోగ సమస్యను నిర్మూలించడానికే రామప్ప కోచింగ్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి ఇంటర్మీడియట్ కూడా రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థుల యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారు సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ కావాలంటే ఏ విధంగా ఉంటుంది అని తెలుసుకోవడానికే మాకు three to four five years పట్టింది. ఇప్పుడు మేము విద్యార్థులకి ఫిట్ చేసే విధంగా, అంటే ఖచ్చితంగా సివిల్ సర్వీసెస్కి ఆస్పిరెంట్స్గా వాళ్ళని తీర్చిదిద్దే విధంగా ఇంటర్మీడియట్లో, డిగ్రీలోనేమో పూర్తి స్థాయిలో సివిల్ సర్వీసెస్కి కోచింగ్ ఇవ్వడం, ఇలాంటి గోల్తో ఒక బ్యాచ్ని two thousand twenty five twenty సిక్స్లో intermediate, two thousand twenty five twenty సిక్స్లో డిగ్రీ బ్యాచ్ని ప్రారంభిస్తున్నాం. అయితే ఒత్తిడి లేని విద్య అంటే ఏంటంటే మానసిక సామర్థ్యాన్ని పెంచుతూ, విద్యార్థుల యొక్క సృజనాత్మకతను వెలికితీస్తూ, విద్యార్థుల్లో ఉన్నటువంటి భావాలని బయటపెడుతూ, అదేవిధంగా ఎగ్జామ్స్ ఎలా చేస్తే ఒక సబ్జెక్ట్ని రెండు వందల యాభై పదాలలో తీసుకోవచ్చు అనే కాన్సెప్ట్తోని ఇంటర్మీడియట్తోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ విత్ ఐఐటి చేసి, ఇంటర్మీడియట్ విత్ మెడిసిన్ చేసి, మళ్ళీ కూడా సివిల్ సర్వీసెస్కి వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి విద్యార్థుల యొక్క మనోవేదన కూడా మేము తెలుసుకోవడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని టెన్త్ కంప్లీట్ అయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో, సిబిఎస్ఈ ఎగ్జామ్స్ నిన్నటి వరకు అయిపోయినాయి కాబట్టి విద్యార్థులు, తల్లిదండ్రులు, మీ మెంటర్షిప్ని మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. మనము ఎవరికైతే ప్రత్యేకంగా స్టూడెంట్కి దగ్గరకు వస్తే, మన దగ్గరకు వస్తే మనము మే పదో తేదీ వరకు ఫ్రీగా ఆ విద్యార్థుల యొక్క స్థితిగతులు, వాళ్ళు ఏమైదామనుకుంటున్నారు, వాళ్ళ గోల్ రీచ్ అంటే ఏంటి అనే విషయాలపైన పూర్తిగా విద్యార్థులకి మనం తెలియజేయడానికి మన దగ్గర దిలీప్ అండ్ వంశీకృష్ణ అండ్ మైసెల్ఫ్ ఐలి చంద్రమోహన్ గౌడ్ వాళ్ళ యొక్క ఇంటర్వ్యూస్ కూడా స్టూడెంట్స్కి తీసుకోవడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఎలా వెళ్తే ఎ- ఎక్కువ భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి అంశాలపైన కూడా పూర్తిగా Ramappa coaching centre, opposite Public Garden, Green Square Plaza, third floor. Welcome to Ramappa Academy. Thank you.